అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమ ఇంట నలరు కొమ్మ యమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమ ఇంట నలరు కొమ్మాయమ్మ. నీరిలోన తలడించి నీకే తల వంచి నిరి కింద పులకించి నీరమనుడు. నీరిలోన తలడించి నీకే తల వంచి నీరి కింద పులకించి నీరమనుడు. కోరికొన చెమరించి కోపమే పచరించి కోరికొన చెమరించి కోపమే పచరించి సారెకు నీయలుక ఇటే చాలించవమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ యమ్మ. నీకుగానే చెయ్యి చాచి నిండా కోపమురేచి మేకొని నీ విరహాన మేను వెంచిని. నీకుగానే చెయ్యి చాచి నిండా కోపమురేచి మేకొని నీ విరహాన మేను వెంచిని. ఈ కడాకడి సతుల హృదయమే పెరరేచి ఈ కడాకడి సతుల హృదయమే పెరరేచి ఆకుమడి చెయ్యనైనా ఆనతీయవమ్మా. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మాయమ్మ. చక్కదనములె పెంచి సకలముగాదలంచి నికపో వెంకటేశుడు నీకే పొంచిని. చక్కదనములె పెంచి సకలముగాదలంచి నికపు వెంకటేశుడు నీకే పొంచిని. మక్కువతో అలమేల్మంగనాంచారమ్మ మక్కువతో అలమేల్మంగనాంచారమ్మ అక్కున నాతని నీటే అలరించవమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ యమ్మ.